Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్స్కి ఒకేసారి చెల్లింపులు, పెండింగ్ బకాయిలపై సంచలన నిర్ణయం. మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే 87,972 కోట్లు ఖర్చు చేసినట్లు కాగ్ లెక్కలు తేల్చి చెప్పిందండి. సో 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రాథమిక లెక్కలను కాగ్ వెల్లడించింది. 2023-24 ఆర్థిక ఏడాదిలో 23,589 కోట్ల మూలధనం వ్యయం చేసినట్లు పేర్కొంది. మూలధనం వ్యయం అంటే ఆస్తుల కల్పన వ్యయంగా కాగ్ పరిగణిస్తుంది. అంటే ఉద్యోగుల వేతనాలు, పెన్షనర్ల వ్యయం బడ్జెట్ కేటాయింపుకు మించి అయినట్లు అయితే కాగ్ గణాంకాలు ఈ విధంగా తెలిపాయి. 2023-24 ఆర్థిక సంవత్సర బడ్జెట్లో ఉద్యోగుల వేతనాల కోసం 50,882 కోట్లు కేటాయించగా 52,010 కోట్లు వ్యయం అయ్యాయని, పెన్షన్ కోసం బడ్జెట్లో 21,183 కోట్లు కేటాయించగా 21,694 కోట్ల వ్యయం అయ్యాయని పేర్కొంది. సామాజిక రంగంలో అనగా విద్య, వైద్య ఇలాంటివి తదితర సంక్షేమ పథకాలకు సంబంధించి 1,10,375 కోట్లు ఖర్చు చేసినట్లు తెలిపాయి. సాధారణ సేవలకు 67,281 కోట్లు, ఆర్థిక సేవకు 57,344 కోట్లు ఖర్చు చేసినట్టు వివరించింది. 2023-24 ఆర్థిక ఏడాది మొత్తం బడ్జెట్ కేటాయింపులో 91.97% వ్యయం చేసినట్లుగా తెలిపింది. 2023-24 ఆర్థిక ఏడాదిలో రెవెన్యూలో లోటు వచ్చేసి 37,468 కోట్లు ఉండగా ద్రవ్యోల్బణం లోటు వచ్చేసి ద్రవ్య లోటు 61,765 కోట్లుగా అయితే ఉన్నట్టు చెబుతున్నాయి గణాంకాలు.